హాయ్ వ్యూవర్స్, నేను మీ vijay yarramsetti. JC film ఫ్యాక్టరీలో ఒకేసారి మనం 3 సినిమాల నిర్మాణం అని చెప్పగానే చాలామందికి చాలా డౌట్లు రేసాయి. ఎప్పటి నుంచో మన కాంటాక్ట్లోనే ఉండి అసలు బ్రతుకున్నారో చచ్చిపోయారో తెలియని వ్యక్తులు కూడా రెస్పాండ్ అవ్వడం మొదలుపెట్టారు సినిమా ఇండస్ట్రీ నుంచి. సో వీళ్ళందరి రెస్పాన్స్ ఏంటంటే, ఒక ప్రయత్నం మనం చేస్తున్నప్పుడు అది మంచి ప్రయత్నం అయినప్పుడు సపోర్ట్ చేయడం కాదు, డిస్క్రైబ్ చేయడం. సో ఇలాంటి వాళ్ళు నాకే కాదు మీకు కూడా అడుగడుగునా తగులుతూనే ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మనకు మనం మనల్నే మోటివేట్ చేసుకుంటూ ఇంకా ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఒకేసారి 3 సినిమాలు అనేది నువ్వు అనౌన్స్ చేసావు, అసలు అది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుద్దా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. చాలామంది కాదులే, కొంతమంది అడుగుతూ ఉన్నారు. సో ఈ కొంతమందికి నా సమాధానం ఏంటంటే, ఆల్రెడీ నేను 2 సినిమాలు కంప్లీట్ చేశాను, మూడో సినిమా చేస్తున్నా కూడా. ఇవన్నీ కూడా విత్ ఇన్ 1 వీక్లోనే మొత్తం షూట్లన్నీ చేసి ఆల్రెడీ రిలీజ్కి వచ్చిన సినిమాలు ఉన్నాయి, రిలీజ్ అయిన సినిమాలు ఉన్నాయి, షూటింగ్ దశలో ఉన్న సినిమాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మీకు క్లారిటీ ఇచ్చేది ఏమీ లేదని నేను అనుకుంటున్నాను. సో నేను తీసే సినిమాలు ఫ్లాప్ అవుతాయి అన్న సంగతి నాకు కూడా తెలుసు. కానీ నేను సినిమా నిర్మాణం ఫ్లాప్ అవుతాయి అని కూడా నేను ఎందుకు తీస్తున్నానంటే, నీకు కోటి రూపాయలు ఇచ్చి నువ్వు హిట్ సినిమా చెయ్యి అంటే నేను హిట్ సినిమా చేస్తానని గ్యారంటీగా నువ్వు రాసి ఇవ్వగలవా? నువ్వు ఇవ్వలేవు. ఆ సంగతి నాకు తెలుసు, నీకు ఇంకా బాగా తెలుసు. అలాగని నేను తీసే సినిమా ఫ్లాపే అవ్వాలి అని నువ్వు ఫ్లాప్ సినిమా తీయడానికి సిద్ధపడతావా? సో అది కూడా నువ్వు చేయలేవు, ఎందుకంటే ఒక సినిమా వాడివి కాబట్టి. సో నేను చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు నేను చాలా తక్కువ మాట్లాడతాను. వన్స్ ఒకసారి చిత్రాల నిర్మాణం పూర్తిగా రెడీ అయిపోయి ఒక్కొక్క సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఆటోమేటిక్గా నేను మాట్లాడాల్సిన అవసరం లేదు, మీరే చాలా ఎక్కువ ఊహించుకుంటారు. ఏదైనా సరే ఒక ప్రయత్నం చేస్తున్నాం, ఇది ఎంతవరకు వర్కౌట్ అవుద్ది అనేది పక్కన పెడితే వర్కౌట్ అవుద్ది, నేను చేయగలను అని చెప్పి నేను అనుకుంటున్నా. ఈ మూడిట్లకి కూడా నేను ఇచ్చేది 20 రోజుల సమయంలోనే, అంటే 1 మంత్ మనకు టార్గెట్, గ్యాప్ తీసుకొని ఒక 20 రోజులని 3 సినిమాలు కూడా షూటింగ్ పూర్తి అయితే, ఈ 3 సినిమాలు షూటింగ్ కనుక సక్సెస్ఫుల్గా నేను అనుకున్న ట్రాక్లో షూట్ అయితే కూడా రిలీజ్కి కూడా వస్తాయి, నేను చేస్తా. ఈ పర్ఫెక్ట్గా మనం అనుకున్నట్టుగా ప్లానింగ్ ప్రకారం అయినాయి అంటే నెక్స్ట్ 10 సినిమాలు అనౌన్స్ చేస్తాను. ఆ 10 సినిమాలు అనౌన్స్ చేసిన రోజు మీరు నన్ను ఇన్సల్ట్ చేశారు, లేదా మీరు నాకు సజెషన్స్ ఇచ్చారు, లేదా మీరు నన్ను డిస్క్రైబ్ చేశారు, ఎంకరేజ్ చేయలేదు అనే భావాలన్నీ తీసేసి మీకు కూడా ఒక సినిమా ఛాన్స్ ఇస్తాను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు, ఎవరు నా మీద ఎన్ని రాళ్ళు వేసినా సరే అవన్నీ తీసుకుంటూ వెనకాల ఒక స్ట్రాంగ్ గోడ కట్టుకుంటూ వెళ్ళడం. అదే సపోర్ట్గా నేను ఇప్పటి వరకు కూడా నన్ను నమ్మిన ఆర్టిస్టులు అందరికీ మంచి క్యారెక్టర్లు ఇస్తూ, మీకు తెలుసో లేదో నేను హీరోగా అవ్వచ్చు, లేదా ఫ్రెండ్ క్యారెక్టర్గా అవ్వచ్చు, సపోర్టింగ్ క్యారెక్టర్ కావచ్చు, ఇంట్రడ్యూస్ చేసిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, నా సినిమాలో ఇంట్రడ్యూస్ అయిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒక్కొక్కడు సినిమాల్లో అవకాశాలు అని చెప్పి వెళ్ళి 50,000, 20,000, లక్ష, ఇలా రెండేసి లక్షలు కూడా ఎంత కావాలంటే అంత పోగొట్టుకుని వచ్చారు. కనీసం సినిమా పక్కన పెట్టు, అట్లీస్ట్ ఒక షార్ట్ ఫిల్మ్లో కూడా కనపడలేదు. సో ఇలా మోసపోయారు. వాళ్ళకి తెలుసు మన విలువేంటో, మన నిర్మాణం విలువేంటో. వాళ్ళని నేను ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళ అకామిడేషన్స్ అన్నీ నేనే చూసుకొని లీడ్ క్యారెక్టర్లు ఇచ్చి, సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఇచ్చి, సైడ్ క్యారెక్టర్స్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇక్కడ దాకా తీసుకురావడం అనేది జరిగింది. ఇంకా ముందుకు కూడా తీసుకెళ్తాం. దాంతోపాటుగా ఇండస్ట్రీలో హీరోయిన్ అవ్వాలంటే కమిట్మెంట్ ఉండాలి. అరే మీకు తెలుసో లేదో, సో మీరు ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కాదు, పత్యాపారాల కోసం వచ్చిన నా సంగతి నాకు బాగా తెలుసు, కానీ మీకు అర్థం అవుద్ది. సో మీకు తెలుసో లేదో, ఒక 14 సంవత్సరాల, 14 కూడా కాదు, ఒక 13 సంవత్సరాల టీనేజ్ అమ్మాయి నుంచి ఒక 60 సంవత్సరాల ముసల్దాని వరకు కమిట్మెంట్ ఇస్తేనే నీకు సినిమాలో అవకాశం ఇస్తాను అని నరక యాతన పెట్టి, ఆఖరి కమిట్మెంట్ ఇచ్చాక కూడా వాడుకొని, ఒక చిన్న పిల్ల నుంచి ఒక అమ్మ వయసు దాటిన వ్యక్తి దాకా వాడుకొని వదిలేసిన ఎంతోమంది, చాలామందిని నా దగ్గరకు వచ్చి వాళ్ళ ప్రాబ్లం చెప్పుకుంటే ఎలాంటి పక్షపాతం లేకుండా వాళ్ళకి నేను క్యారెక్టర్స్ అనేది ఇవ్వడం జరిగింది ఈ 3 సినిమాల్లో, గతంలో కొన్ని ఆగిపోయిన సినిమాల్లో కూడా. సో ఆగిపోయిన సినిమాలకి సంబంధించి కొంచెం వరకు రష్ ఉంది, అది కూడా ఇప్పుడు ఫ్యూచర్లో చేయబోయే ఫిలిమ్స్లో ఇంక్లూడ్ చేసి అది కూడా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఇవన్నీ డబ్బు గురించే చేస్తున్నాం అంటే ఇక్కడ ఒక్క రూపాయి నాకు రాదన్న సంగతి నాకు బాగా తెలుసు, నేను పెట్టే ప్రతి రూపాయి పోద్దన్న సంగతి కూడా నాకు తెలుసు. కానీ నా ఉద్దేశం ఏంటంటే, నేను సినిమా చేసేది సూపర్ హిట్ అయింది అంటే సినిమా గెలిచింది అనుకుంటాను, లేదు అట్టర్ ఫ్లాప్ అయింది అంటే నా ప్రయత్నం గెలిచింది అనుకుంటాను. సో ఇది నాతో ఉండే వాళ్ళకి బాగా తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా ఒకటే డిసైడ్ అవ్వండి, ప్రయత్నం అయితే చాలా గట్టిగా చేద్దాం. ఓడిపోయామా ఎక్స్పీరియన్స్ వస్తుంది, గెలిచామా ఇంకొక 4 సినిమాలు మన చేతిలోకి వస్తాయి. ఏదైనప్పటికీ మనం చేయాల్సింది ఒకటే ప్రయత్నం. చేసే సినిమా సూపర్ హిట్ అవుద్దని మనం చెప్పలేం, అలాగని అట్టర్ ఫ్లాప్ సినిమా కూడా మనం తీయలేం. ఇదొక్కటే మీరు ముందు దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్ళండి. ఇంకా ఎంతవరకు ఎవరు క్రింజ్ చేసినా డిసప్పాయింట్ చేసినా ఒక ప్రొడ్యూసర్గా నేను ప్రొడ్యూస్ చేసేది కాబట్టి నాకు ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. నేను నవ్వుకుంటూ అలా పక్కకి వెళ్ళిపోతూ ఉంటా. డబ్బు పెట్టేది నేను, లాస్ పోయేది నేను. సో ఎవడో చెంచాగాడు చెప్పినవన్నీ మనం లెక్క చెయ్యం. వాళ్ళు చెప్పేది ఇంపార్టెంట్ పాయింట్, సినిమాకు ఉపయోగపడే పాయింట్ అయితే నేను ఖచ్చితంగా తీసుకుంటా. కాదు ప్రత్యేకించి ఇలా టార్గెట్ చేసి అటాక్ చేస్తారనుకుంటే ఒకరోజు చాలా గట్టిగా రియాక్ట్ అవుతా. కానీ నా సిద్ధాంతం మీకు తెలుసు కదా, నేను ఒక వాదనలో వెనక్కి తగ్గానంటే నేను ఫైట్ చేయలేక కాదు, మూర్ఖులతో నాకెందుకు అని. వాళ్ళకి కామెంట్ చేయడం ఒకటే పని, కానీ నాకు చాలా పనులు ఉన్నాయి. నాకంటూ కొన్ని బిజినెస్లు ఉన్నాయి, నేను చేసుకునే జాబ్ ఉంది, దాంతోపాటు నాకు ఎంతో ఇష్టమైన ఈ సినిమా నిర్మాణం ఉంది. చెప్తున్నా, సుమారు నా ప్రొడక్షన్ నుంచి 25 మంది కొత్త డైరెక్టర్లని పరిచయం చేస్తా. వాళ్ళందరూ ఫ్యూచర్లో పెద్ద డైరెక్టర్లు అవుతారు అన్నాం, కొత్త డైరెక్టర్లు మాత్రం నేను పరిచయం చేస్తా.
ఒక దారి అయితే నేను చూపిస్తా. ఆ దారిలో వాళ్ళు ఎంతవరకు వెళ్ళి ఇంకా ఇప్పుడు ఒక దారిలో చాలా ప్రాబ్లమ్స్ ఎదురొస్తూ ఉంటాయి. పాము ఉండొచ్చు, ముళ్ళు ఉండొచ్చు, రాళ్ళు ఉండొచ్చు, అడ్డంగా వెహికల్స్ కూడా వచ్చేయవచ్చు, ఏదైనా జరగవచ్చు, దొంగలు కూడా ఉండొచ్చు. ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళి వాళ్ళు గెలుస్తారా లేదా అనేది నాకు తెలియదు. కానీ ఎక్కడో చిట్ట చివర దట్టమైన అడవిలో చిక్కుకుపోయినోడికైతే దారి అయితే నేను చూపిస్తా. అదే ఈ చిన్న సినిమా రూపంలో. నాతో పాటు కలిపి మీరు ట్రావెల్ అవుదాం అనుకుంటే JC film contact number 7095314709. ఇది మన పర్సనల్ నెంబర్. ఇంకా JC film factory contact number 7095082709. One second repeat, 7095082709. So ఈ నెంబర్కి అయితే JC film factory number ఇది. మీ కాంటాక్ట్లోకి వచ్చేయండి. మీలో టాలెంట్ ఉంటే నేను మీకు అవకాశం ఇస్తాను. మీ నుంచి నాకు ఏదైనా సపోర్ట్ అయితే కన్ఫామ్గా నేను అడిగి తీసుకుంటాను. తెలుసు అని ఎగిరేది లేదు, తెలియంది అని ఆగిపోయేది లేదు. ప్రయత్నం చేస్తూనే ఉంటా. Thank you.